హలో అండి, ఈరోజు చెన్నై స్పెషల్ అన్నమాట. ఇది ఇంచుమించు వడకర్రీ టైపే, కానీ వడకర్రీ కాదు, ఇది వేరే విధానం అన్నమాట. ఇది శనగపప్పుతో ఉండ పులుసు అన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, జీలకర్ర, కాస్త సోంపు, మెంతులు, ఉల్లిపాయలు, టమోటాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, చింతపండు, మన రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, టమోటాలు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి వడపప్పుని ఈ విధంగా మనం ఒక ఫోర్ అవర్స్ అన్నమాట, మినిమం ఫోర్ అవర్స్ నానబెట్టి పక్కన ఉంచుకొని తర్వాత నానిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మనం ఆ పప్పుకు తగినంత కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా దానికి తగినంత మాత్రం ఉప్పు, ఎందుకంటే మనం కర్రీలో కూడా కాస్త వేస్తాం కదా, అందుకని ఈ పప్పుకు తగినంత ఉప్పు వేసి రుబ్బుకోవాలి. ఉంటే అందులో అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు కాస్త. ఇవన్నీ మెత్తగా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. అందులోనే మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు కాస్త కర్రీకి పెట్టుకొని కొద్దిగా ఇందులో వేసుకోవాలి. బాగా ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఇంకో విషయం అండి, మనం కూరలు ఏదైనా ఆకుకూరలు ఏదైనా కొద్దిగా వేసి మిక్స్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దగా ఆకుకూరలు తినరు కదా, ఇందులో వేసి మిక్స్ చేసామంటే దాన్ని తెలియకుండా బాగా తినేస్తారనమాట. హెల్త్కి కూడా మంచిది కదా ఆకుకూరలు. ఈ విధంగా అంతా రుబ్బుకొని ఉండల్లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం చింతపులుసు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే మిక్సీలో కాస్త కొబ్బరి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే ఈ పప్పుని కాస్త మిగిల్చుకోవాలండి, ఎందుకంటే మనం పులుసు కొంచెం కన్సిస్టెన్సీ చిక్కగా రావాలంటే కొంచెం పప్పు కూడా మిగిల్చి పక్కన ఉంచుకోవాలి. ఈ కొబ్బరిని కూడా ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. చింతపండు పులుసు తీసి పక్కన ఉంచుకోవాలి. అలాగే మనం ఇడ్లీ పాత్రకి కాస్త ఆయిల్ రాసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఉండల్ని ఇందులో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి ఆవిరితో. చాలా బాగా ఉంటాయండి ఈ కూర, చాలా టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా అన్నంలోకి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా ఇది ఉడికేలోపు మనం కర్రీకి రెడీ చేసుకున్నాం.
ఇది ఉడికే లోపు మనం కర్రీకి రెడీ చేసుకుందాం. ముందుగా పెనం పెట్టి, ఈ క్లిప్ మిస్ అయిపోయిందండి, అందులో కాస్త జీలకర్ర, కొద్దిగా మెంతులు, సోంపు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి వేగాక అలాగే ఉల్లిపాయలు కూడా వేసి వేగనిచ్చి అందులోనే కాస్త కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద వేసి, వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకుంటే కూడా బాగుంటాయండి. అలాగే అందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త పసుపు, కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా తరిగి ఉంచుకున్న టమోటాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల ఇవి ఉడికిపోయి ఉంటాయి కదా, ఇవి తీసి మనం పక్కన ఉంచుకుందాం. తరువాత ఈ టమోటాలు బాగా మగ్గనిచ్చి పులుసు కాస్త ఉడికేటప్పుడు మనం రుబ్బి పెట్టుకుంటాం కదండి పక్కన కొబ్బరి మెత్తగా, అది వేసుకోవాలి. అలాగే పులుసు ఉడికేటప్పుడే మనం ఇది కొద్దిగా ఈ పులుసు కలిపి పెట్టుకుంటాం కదా, అది వేసుకునేయాలి. ఇది వేసి కాస్త ఉడికేటప్పుడు మనం ఇదే వడపప్పుని కాస్త మిగిల్చుకుంటాం కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే పులుసు కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుందన్నమాట. అలాగే ఈ కొబ్బరి కూడా వేసి బాగా కలుపుకునేయాలి. అంతేనండి, మనం ఇది కాస్త ఉడికాక ఈ ఉండలు తీసి వేసుకోవడమే. ఈ ఉండలు వేసాక మనం ఒక టెన్ మినిట్స్ సన్న మంట మీద ఉడికించుకుంటే మన ఉంట పులుసు రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. Thank you for watching.